సీడీసీ చైర్మన్గా గడీల రాంరెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. సదాశివపేట పట్టణంలో నిర్వహించిన ప్రమాణ స్వీకార మహోత్సవంలో ముఖ్య అతిథిగా TPCC working president Jaggareddy, Telangana పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, కుమారి జయారెడ్డి పాల్గొన్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శులు చెరియాల ఆంజనేయులు, తోపాజీ అనంతకిషన్, గణపతి షుగర్స్ అధికారులు, ఆత్మా committee chairman Y Prabhu, market committee chairman Kumar, vice chairman Krishna, Congress నాయకులు సిద్దన్న, సత్యనారాయణ, చిరంజీవి, రఘుగౌడ్, కూన సంతోష్, మనోజ్ రెడ్డి, నరసింహారెడ్డి, మగ్దూమ్ పటేల్ మరియు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైర్మన్ తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కోరుతాము. టపకాయలు కాల్చొద్దిగా.
సహాయక సహకారులు మిగతా యజమానులు, అలాగే
చివరి మండలం.
మన
నేను శ్రీ గడీల రామరెడ్డి, తండ్రి మాణిక్ రెడ్డి, గణపతి షుగర్స్ సంగారెడ్డి చెరుకు అభివృద్ధి మండలి చైర్మన్గా తెలంగాణ చెరుకు సరఫరా నియంత్రణ మరియు కొనుగోలు చట్టం 1961 ద్వారా నియమించబడినందున నేను రైతు సేవలో నిమగ్నమై వారి పురోభివృద్ధికి పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
మరి ఇప్పుడు చైర్మన్గా ప్రమాణం చేసిన వ్యక్తి మనందరికీ ఏదైనా చేస్తా, ఎంత ఇదన్నా ఉండని దాన్ని చేసే చెందాలంటే రామిరెడ్డి.
ఏ బాబు చాలా మేడం
మరి రైతు సోదరులుగా మీ అందరికీ సేవ చేయడానికి ముందుకు వస్తున్నందుకు ఆయనకు
మీరు అంటున్నా.
స్వాగతం పలుకుతున్నాం.
అక్కడ చూడు సార్ ఫోటో స్టిల్ సార్ ఫోటోకి ఈ అఫీషియల్ ఉంది. ఓకే ఓకేనా? ఒక్క నిమిషం ఆగండి మేడం.
ఖచ్చితంగా విలేజ్ వైజ్, వార్డ్ వైజ్ నిలుస్తాము.
అందరూ కలిసి మన నేత, మన నాయకుడు జగ్గారెడ్డి.
అందరూ సదాశివపేట పట్టణం వాళ్ళు తహసీల్దార్ గారు వచ్చారు. ఒక్క నిమిషం వారికి సమయం కేటాయించాలని కోరుచున్నాను. సదాశివపేట పట్టణం వాళ్ళు సన్మానించగానే అన్నగారు మా మండలం తరఫున
పదవి మన సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీ దక్కడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో పదవులు కానీ పనులు కానీ జరగాలంటే దానికి దమ్ము ధైర్యం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు నేను కూడా పారిశ్రామిక చైర్మన్ కావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఈరోజు ఇంత ఆనందంగా ఇంత కలకలలాడుతుంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనత, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని తెలియజేస్తున్నాను. కార్యకర్తలు లేనిది పార్టీ ఉండదు. ఈరోజు కార్యకర్తలు కష్టపడి చెమట ఓడ్చి రాత్రి బాలు మరి గత ప్రభుత్వాన్ని ఢీకొట్టిండ్రంటే వాళ్ళ దమ్ము ధైర్యమే ఈరోజు ఈ స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరిది కూడా. కాబట్టి ప్రజలారా, ఈరోజు మన పార్టీ వచ్చిందని ఆనందించడం కాదు, ఇప్పుడు పదవులు వచ్చినాయి అని మేము ఇక్కడ ఉన్న అధికారులుగా కూర్చున్న వాళ్ళు కాదు. అసలైన రంగము, అసలైన యుద్ధము, అసలైన విలువైన ఆని ముత్యాలను పైకి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉన్నది. మీ అందరికీ తెలుసు అదేందో, స్థానిక ఎలక్షన్లే ముఖ్యము. పార్టీ బతికి ఉండాల, పార్టీకి బలం కావాలన్నా స్థానిక ఎలక్షన్లో గెలవాల్సిందే. ప్రతి స్థానంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండల్లో మన స్థానాన్ని కైవసం చేసుకునే వరకు కూడా నిద్రపోవద్దు. పార్టీ వచ్చింది పార్టీ చూసుకుంటుందని కాదు, పార్టీకి బలమైన క్యాడర్ కావాలంటే వచ్చే ఎలక్షన్లో ప్రతిదీ కూడా మనం కైవసం చేసుకోవాలి. చేసుకోవాలంటే ఏం చేయాలి? మనకు ప్రభుత్వం రాకముందు, ఎన్నికల ముందు 6 గ్యారంటీ పథకాలు ఇస్తామని చెప్పి మనం ప్రజల ముందుకు పోయినాం. ప్రజలు మనం నమ్మిండ్రు, ఓట్లేసి గెలిపించారు. కాబట్టి ఇప్పుడు అవి ఒక
సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారికి మరియు వారి కూతురు జయారెడ్డి గారికి మరియు గణపతి షుగర్ ఫ్యాక్టరీ తరఫున విచ్చేసిన కృష్ణమోహన్ గారికి, కన్సల్టెంట్ నర్సన్న గారికి మరియు అసిస్టెంట్ కేక్ కమిషనర్ రాజశేఖర్ గారికి మరియు సుజాత గారికి మరియు వివిధ మండలాల నుంచి వచ్చిన రైతు సోదరులకు, ఆత్మా కమిటీ చైర్మన్ గారికి మరియు సదాశివపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కుమార్ గారికి, వైస్ ప్రెసిడెంట్ కృష్ణ మరియు అశోక్ రెడ్డి గారులకు, మరి సదాశివపేట పట్టణ అధ్యక్షులు కురుపుత్రుడు భీష్మేశ్వరుడు మన సత్యనారాయణ గారికి, మా సదాశివపేట యంగ్ డైనమిక్ లీడర్ సిద్ధన్న గారికి మరియు సంగారెడ్డి పార్టీ ప్రెసిడెంట్ బుచ్చిరాములు గారికి మరియు కొండాపూర్ పార్టీ ప్రెసిడెంట్ మరియు ఆత్మా కమిటీ చైర్మన్ ప్రభాన గారికి మరియు కంది మండల్ మోతిలాల్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రఘు గారికి మరియు తోపాజీ అనంతకిషన్ గారికి, ఆంజనేయులు గారికి, అందరికీ పేరు పేరున సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు మరియు ఈనాటి ఈ ఉత్సవానికి కారకులైనటువంటి నాకు సోదర సమానులు, నా యోగ క్షేమాలు శ్రేయోభిలాషులు మన తూర్పు జగ్గారెడ్డి గారికి మరియు మన జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖ గారికి మరియు IT minister Sridhar Babu గారికి మరియు అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి జగ్గారెడ్డి గారి అండదండతో ఈ స్థానానికి ఎదిగినందుకు మా నియోజకవర్గ సదాశివపేట మండల నా తోటి మిత్ర కార్యకర్తలు, బృందము, పెద్దలు, మహిళా సోదరిమణులు, యువకులు, వారందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఎందుకంటే ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చినంటే గ్రామ స్థాయి నుంచి సదాశివపేట మండలంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అధికారం లేని నాడు కూడా మా వెంట ఉన్నందుకే వారి అండదండతోటి మేము గత ప్రభుత్వాన్ని ఎదుర్కొంటూ మరి ఈ రోజు ఈ విధంగా నిలబడ్డాము. వారందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద ఎంతో బాధ్యతగా నమ్మకంతో ఉంచినటువంటి ఈ షుగర్ కేన్ డెవలప్మెంట్ కౌన్సిల్ సంబంధించిన చైర్మన్ పాత్రను నేను ఒక రైతు బిడ్డగా, స్వయాన రైతు, నేను వ్యవసాయం చేస్తున్నా కాబట్టి రైతు సాధక బాధకాలు, ప్రతి రైతు కన్నీటి బాధలు అన్నీ నాకు తెలుసు కాబట్టి నా మీద నమ్మకంతో ఏదైతే బాధ్యత ఇచ్చిరో ఆ బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తాను. మరియు చెరుకు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, మరి చెరుకు గణపతి షుగర్ ఫ్యాక్టరీ వచ్చిన కొత్తలో చెరుకు గురించి ఎంతో సంతోషపడిన ఎండల ఒక ఫ్యాక్టరీ అవుతుంది, రైతులను అభివృద్ధి చెందుతామని. కానీ దురదృష్టవశాత్తు రైతును ప్రకృతి వెంటాడుతుంది, అడవి పందులు కూడా వెంటాడుతున్నాయి, వాతావరణం వెంటాడుతుంది, నీరు వెంటాడింది. ప్రతి ఒక్క విధంగా రైతులు బాధలకు గురైనందుకు చెరుకు రైతులు చెరుకు తీసేసి పత్తి పంట దిక్కు మొగ్గు చూపడం జరిగింది. వారికి నా శాయశక్తుల మళ్ళీ సదాశివ సంగారెడ్డి గణపతి షుగర్ ఫ్యాక్టరీ జోన్లో పూర్వ వైభవం తీసుకురావడానికి నా శాయశక్తుల కృషి చేస్తానని సభాముఖంగా హామీస్తున్నాను.